పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ నుంచి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. కొద్ది రోజులుగా నేను పచ్చకామెర్ల వ్యాధితో చాలా నేను అనారోగ్యంకి గురయ్యాను. నేను ఇలానే బాధపడుతుంటే నాకు ఏ మెడిసిన్ చాలా ఇంగ్లీష్ ట్యాబ్లెట్లు అని అది ఇది అని చాలా వాడాను, నాకు కానీ రికవర్ అవ్వలేదు. ఒకరోజు నా ఫ్రెండ్ వచ్చి కలిసి, నువ్వేం బాధపడొద్దురా, ఆనాల సూర్యనారాయణరావు గారి మందు నేను తీసుకున్నాను, చాలా బాగా నయమైంది. అతనికి మణికంఠ స్వామి అని అతనికి మీరు కాల్ చేస్తే అతను నీకు మందు పంపించడం చేస్తాడు అని చెప్తే నేను వెంటనే అతని నెంబర్ తీసుకొని నేను కాల్ చేయడం జరిగింది. కాల్ చేయగానే చాలా ఫాస్ట్గా అతను నాకు రెస్పాండ్ అయ్యారు. నీకు ఎలా ఒంట్లో ఉందంటే నేను నా సింటమ్స్ గురించి అన్నీ చెప్పాను. నువ్వు ఒక వారం నుంచి 4 వారాల వరకు నువ్వు మందు తీసుకోవాలి అని నాకు అతను చెప్పారు. కానీ నేను ఒక వారంలోనే నాకు చాలా రిజల్ట్గా అనిపించింది. అందుకే నేను ఈ మనస్ఫూర్తిగా నేను వీడియో చేయాలనుకుంటున్నాను. సామర్లకోట వెల్ల గ్రామం నుంచి నాకు ఈ మందు అంటూ రావడం జరిగింది. ఈ పసర మందు వేసుకుంటే చాలా బేగి నయమవుతుందని నేను అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా ఫస్ట్ వారానికి చాలా నేను రికవర్ అయ్యాను. నా మనస్ఫూర్తిగా అనిపించింది కాబట్టి ఈరోజు నేను ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి మీకు ఒకవేళ ఈ మందు తీసుకోవాలనిపిస్తే ఈ నెంబర్కి మీరు డయల్ చేయాలని నేను అనుకుంటున్నాను. Thank you.